హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ ఇన్స్టెంట్గా తయారు చేసుకునే గోధుమ పిండి దోశ. మనకి టిఫిన్ ఏం చేయాలో తోచనప్పుడు ఇలా అప్పటికప్పుడు గోధుమ పిండి వేసుకొని దోశ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది క్రిస్పీగా మెత్తగా చాలా బాగుంటుంది. దీంట్లో మనం టమాటా పచ్చడి అయినా, పల్లీల చట్నీ అయినా, లేదా కొబ్బరి చట్నీ అయినా, ఏ పచ్చడి అయినా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అట్లాగే హాఫ్ కప్పు మైదా పిండి, కొంచెం బియ్యం పిండి, పిండికి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు పిండి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో 2 గెరిట్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల ఏంటంటే దోశ, గోధుమ పిండి దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వాటర్ పోసుకొని బాగా కలిపేసేసుకుందాం. మనం దోశ పిండి బ్యాటర్ ఎట్లా కలుపుకుంటామో అట్లా వచ్చేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు ఉండలు లేకుండా ఇట్లా పిండి బ్యాటర్ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత దోశలు వేసుకుందాం. ఇప్పుడు పిండి 15 నిమిషాలు నానింది. ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు పిండి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇప్పుడు పొయ్యి ముట్టించేసి పెనం హీట్ చేసుకోండి. ఇప్పుడు పెనం వేడెక్కింది. ఇప్పుడు దీనిపైన దోశలు వేసేసుకుందాం. ఇవి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు దోశ ఇటువైపు కూడా తిప్పుకుందాం. ఇప్పుడు దోశ రెండో వైపు కూడా కాలిపోయింది. ఇంకా దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా మిగిలినవన్నీ కూడా అలానే దోశలు వేసేసుకోవడం. ఇప్పుడు పైన లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఇవి పల్చగా వేసుకోవచ్చు, అప్పటికప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్ దోశలు. టిఫిన్ ఏమీ లేనప్పుడు ఇట్లా అప్పటికప్పుడు గోధుమ పిండి దోశలు వేసుకొని తినండి. చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇటువైపు తిప్పుకుందాం. ఇప్పుడు ఇటువైపు కూడా బాగా కాలిపోయింది, తీసేసుకుందాం.
ఇప్పుడు ఈ గోధుమ పిండి దోశలో మనం సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు ఈ పిండిలోనే వేసుకొని మనం వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పిండిలో ఇట్లా ఆనియన్స్, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసుకొని మనం వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ ఉల్లిపాయలు వేసింది కొంచెం లావుగానే వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పలుచగా ఉంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకోండి. ఊతప్పంలాగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు దోశ చిన్నగా ఇటువైపు కూడా తిప్పుకుందాం.
ఇప్పుడు పెరిగేయడం వల్ల ఈ బబుల్స్ ఇట్లా వచ్చి బాగుంటుంది అనమాట ఈ దోశ. ఇంక ఇప్పుడు దోశ అయిపోయింది, తీసేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఇన్స్టెంట్ గోధుమ పిండి దోశలు రెడీ. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇవి మెత్తగా క్రిస్పీగా కావాలంటే ఇవి నార్మల్గా వేసుకునేవి క్రిస్పీగా వస్తాయి. ఉల్లిపాయలు వేసుకొని చేసింది అయితే మెత్తగా బాగా వస్తుంది అనమాట.
సూపర్ ఉందమ్మా.
టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.